లోకరక్షకుడైన ప్రభుయేసు క్రీస్తు నామున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దినం మందిరానికి వచ్చిన క్రొత్తగా వచ్చిన వారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని యొక్క వాక్యాన్ని చూడకముందు ముందుగా పరిశుద్ధ గ్రంథమెత్తి దేవుని యొక్క వాక్యాన్ని గణపరుద్దాం. నాతో చెప్పండి, ప్రైజ్ the lord, ప్రభుకి స్తోత్రం, హల్లెలూయా. చాలామంది ఏం చేస్తుంటారంటే, ఏమనుకోవద్దు ఇట్లా మాట్లాడుతున్నా అని, మేము దేవునికి ఇచ్చాం కదా మీటింగ్స్కి, మేము పని చేసేది ఏముందిలే, మేము చేసే పని కూడా ఉందా, మేము సహకరించడానికి ఏదైనా ఉందా అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. గుర్తుంచుకోండి, ఇక్కడ సంఘం వారంట దేవుని పని ఉంటే ఆ పరిశుద్ధుల పరిచర్య విషయంలో అంట ఇదిగో పాలి భాగస్తులు అవటానికి మనపూర్వకంగా ముందుకొచ్చారు. వారు బలవంతం చేస్తే ముందుకు రాలా, వాళ్ళంతట వాళ్ళు ఇదిగో ఇంత పరిచర్య జరుగుతుంది, ఇంత పరిచర్య జరుగుతుందో ఇదిగో మేము కూడా పాలిభాగస్తులు అవుతాం, మేము కూడా చేయగలిగిన పని చేస్తాం, మేము కూడా దేవుని కొరకు ఏదో ఒక చిన్న పనైనా చేస్తాం అని వాళ్ళంతట వాళ్ళు ముందుకొచ్చి దేవుని పరిచర్య చేసిన సంఘంగా ఉంది ఆ సంఘం, మాసిదోనియా సంఘం. Praise the lord. కొంతమంది దేవుని పని అంటే ఒళ్ళు దాచుకుంటారు, కొంతమంది ఈ చిన్న పని నేను చేయాలనుకుంటారు కొంతమంది. ప్రియమైన విశ్వాసులారా, దేవుని పని చిన్నదైనా పెద్దదైనా అది నమ్మకంగా చేయటం మనం నేర్చుకోవాలి. అది నీ దృష్టిలో చిన్నది కావచ్చు, కానీ దేవుని దృష్టిలో చిన్నది కాదు. దేవుని దృష్టిలో చిన్నది కాదు దేవుని పని. ఇంకో విషయం చూద్దాం. చాలామంది అనుకుంటారు మేము పరిచర్యకు ఇచ్చాం, అది ఇచ్చాం, ఇంక మేము దేవుని కొరకు దేవుని మందిరానికి వచ్చి పని చేసేదేముంది? తప్పు. నువ్వు ఇవ్వగలిగిందే కాదు, నీ సామర్థ్యాన్ని కూడా ప్రభు కొరకు వాడాలి, నీ జ్ఞానాన్ని కూడా ప్రభు కొరకు వాడాలి, నీ శరీర బలాన్ని కూడా దేవుని కొరకు ఏం చేయాలంట? వాడాలి. యావ మాసిదోనియా సంఘం వారు మాత్రం అలా ఉన్నారు. వారు అలా ఉన్నారు కాబట్టే పౌలు గారు చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? మళ్ళా చదవండి మాట. ఈ కృప విషయములను, పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయములను మనపూర్వకంగా మమ్మల్ని వేడుకొనుచు, చూడండి, మమ్మ మనపూర్వకంగా వేడుకున్నారంట. ఇదిగో ఏదైనా ఉందా చెప్పండి.
అయితే అక్కడ ఒక మాట రాయబడింది. ఈ ఒక్క మాట చెప్పి ఇదేనో ముగిస్తాను, ఇప్పుడు నేను వీలుంటే పంచుకుంటాను. చదవత రాయబడిన మాట, వారు తమ సామర్థ్యము కొలదిగా కాక సామర్థ్యము కంటే ఎక్కువగా తమంతట తామే ఇచ్చున్నారని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను. ఒక విషయం చెబుతున్నాను, వారికి ఆ సామర్థ్యం ఇచ్చిన వారెవరు? దేవుడే. మనకు సామర్థ్యం ఇచ్చిన వాడెవరు? దేవుడే. ఇంకో విషయం చెప్పమంటారా? పౌలు గారంట వాళ్ళు ఇచ్చే విధానాన్ని చూసి పౌలు గారు కూడా ఆశ్చర్యపడ్డారంట. ఆ ఐదో వచనం రాయబడిన మాట చదవండి. ఇది కాక మొదట ప్రభువునకును దేవుని చిత్తం వల్ల మాకును తమను తామే అప్పగించుకుని ఇంతగా చేదురని మేమనుకొనలేదు. ఇంతగా చేస్తారని పౌలు గారు కూడా అనుకోలేదంట. ఇంతగా సహకరించలే సహకరిస్తారని పౌలు గారు కూడా అనుకోలేదు. అంతగా వారు సామర్థ్యాన్ని మించి ఇచ్చారంట. వారికున్న సామర్థ్యాన్ని మించి దేవునికి ఇచ్చాడు. ప్రియమైన విశ్వాసులారా, ఒక్క మాట చెప్పి ముగిస్తున్నాను. దేవుడు మనందరికీ సామర్థ్యాన్ని ఇవ్వలేదా? దేవుడు మనందరినీ ఉన్నత స్థితిలోనే ఉంచాడు. ఉద్యోగాలు ఇచ్చాడు మనకి. దేవుడు మనందరినీ గొప్ప స్థితిలోనే ఉంచాడు. కానీ ఈనాడు చాలామంది ఎలా ఉన్నారంటే దేవుని కొరకు ఇచ్చే విషయంలో నిరుపేదలుగా ఉంటున్నారు, సమాజంలో ధనవంతులుగా ఉండటానికి ఇష్టపడుతున్నారు. అర్థమైంది నేను చెప్పిన మాట? దేవుని కొరకు ఇచ్చే విషయంలో నిరుపేదలుగా ఉంటున్నారు, దేవుని కొరకు ఇచ్చే విషయంలో నిరుపేదలుగా ఉంటున్నారు, సమాజంలో ధనవంతులుగా ఉండటానికి ఇష్టపడుతున్నారు. కానీ నేను చెప్పగలనండి అంకుల్ గురించి, దేవుని కొరకు ఇచ్చే విషయంలో ధనవంతుడైన, ప్రైజ్ the lord, అంటే ఏంది అంకులేమి? దేవుని కొరకు ఇచ్చే విషయంలో చాలామంది నిరుపేదలుగా ఫీల్ అవుతున్నారు. ఏమనుకోద్దు నేను ఇలా మాట్లాడుతున్నానని. దేవుని కొరకు ఇచ్చే విషయంలో మాత్రం నిరుపేదలుగా ఫీల్ అవుతున్నారు. కానీ లోక సంబంధంగా గొప్పవారు అవటానికి మాత్రం వాళ్ళు ధనవంతులుగా ఫీల్ అవుతున్నారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఇచ్చిన సామర్థ్యాన్ని కొలది దేవునికి ఇస్తున్నామా? దేవుడు మనకిచ్చిన సామర్థ్యాన్ని కొట్టి మనం ఇవ్వగలుగుతున్నామా? పక్కన వ్యక్తి పది రూపాయలు ఇచ్చాడు, ఒక రూపాయి ఎక్కువ ఇస్తా అంతే. అంతేగాని నీకున్న సామర్థ్యాన్ని బట్టి నువ్వు ఇవ్వగలుగుతున్నావు ప్రభుకి?
ప్రభుకు నువ్వు ఇవ్వగల సామర్థ్యం. నేను ఒక విషయం చెబుతున్నాను, దేవుడు మనందరికీ ఎవరికి ఇవ్వవలసిన సామర్థ్యం వారికి ఇవ్వలేదా? అందరూ ఒకే సామర్థ్యం కలిగే వారని చెప్పట్లే నేను. ఎవరికి ఉండవలసిన సామర్థ్యం వారికి ఉంది, ఎవరి సామర్థ్యం వారికి ఉంది. సామర్థ్యం ఆయనగా ఇచ్చింది. దేవుడు ఎవరికి ఇవ్వవలసిన సామర్థ్యం వారికి ఇచ్చారు. నేను చెప్పగలనండి, ఇప్పుడు దాకా జరిగిన మీటింగ్స్లో సామర్థ్యాన్ని మించే ఇచ్చారు. Praise the lord. దేవుడు మనల్ని బలపరుస్తూనే వచ్చాడు. యేసు ప్రభు ఒకసారి కానుక పెట్టి దగ్గర కూర్చున్నాడంట ఎదురుగా. అందరూ వచ్చి కానుకలు వేస్తూ ఉన్నారు. ధనవంతులు వచ్చి గొప్ప గొప్పగా వేస్తూ ఉన్నారు. ఒక పేద విధవరాలు ఉన్నది, ఆమె దగ్గర ఉంది రెండు కాసులే. ఆ రెండు కాసులు ఆమె వేసేసిందంట కానుక పెట్టెలో. ప్రభు శిష్యుని పిలిచి అన్నాడు, ఇదిగో వీళ్ళందరికంటే ఈమె ఎక్కువ వేసింది అన్నాడంట. ఇదేంది ప్రభా, ఆ వేసింది రెండు కాసులే కదా, వీళ్ళు ఎక్కువ వేశారు కదా. అప్పుడు ఆమన్న మాట ఏం తెలుసా? అప్పుడు ప్రభు అన్న మాట ఏం తెలుసా? ఈ వీళ్ళు వాళ్ళకు సమృద్ధిగా ఉన్న దాన్ని బట్టి వాళ్ళు ఇచ్చారు, కానీ ఈమెతే ఈమె లేమిలో ఈమె ఉన్న దాంట్లో అంతటిని ఏం చేసిందంట? ప్రభుకి ఇచ్చింది. తల్లులారా, ప్రియమైన విశ్వాసులారా, మనము దేవుడు మనకిచ్చిన సామర్థ్యాన్ని బట్టి మనం ఇవ్వగలుగుతున్నామా? కానీ మాసిదోనియా సంఘస్థులంట సామర్థ్యానికి మించి ఇచ్చాడు. అది సాక్ష్యం ఇస్తుందో తెలుసా? పౌలు గారు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమనంటే వీళ్ళు సామర్థ్యానికి మించి ఇచ్చారు, సామర్థ్యానికి మించి ఇచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనము దేవుడు మనకిచ్చిన సామర్థ్యము కంటే మించి ఇవ్వగలుగుతున్నామా దేవునికి? అప్పులు అంటాడు, అప్పులు చేసి ఎప్పుడు ఇవ్వద్దు అంటారు అంకులు, మీరు విన్నారు లేదో. సామర్థ్యానికి అంటే దేవుడు మనల్ని ఆశీర్వదించిన కొలది మనం ఇవ్వగలుగుతున్నామా? నాకు సామర్థ్యం అంటే ఒక విషయం గుర్తుకొస్తుంది. దావీదు మహారాజు ఆలయాన్ని కట్టాలనుకున్నాడు. ప్రజలందరినీ సమకూర్చాడు. తను మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో ఒక దేవునికి ఒక ఆలయాన్ని కట్టాలనుకుంటున్నాం, ఇది చాలా పెద్ద పని, ఈ పని బహు గొప్పది అన్నాడు.
చెప్పుకొస్తూ, ఇదిగో దేవుని మందిర పని నిమిత్తం ఇవి కావాలి ఇవి కావాలని చెప్పుకొస్తూ ఒక మాటను ప్రస్తావిస్తాడు. ఏంటంటే, ఇదిగో నా దేవుని మందిరం నిమిత్తము నేను కొన్ని సమకూర్చాను, ఇవే కాదు, నా దేవుని మందిరం మీద ఉన్న మక్కువ చేత నాకంటూ ఏదైతే ఉందో అది నా దేవుని మందిరానికి నేను ఇస్తున్నానంటాడు.